ప్రకటన గ్రంథం మరి 10వ అధ్యాయము 10వ వచనాన్ని మనం చూస్తున్నాం. అంతటా నేను ఆ చిన్న పుస్తకమును దూత చేతిలో నుండి తీసుకొని దానిని తినివేసి తిని. బాగా గమనించండి ఇక్కడ, దయచేసి బాగా గమనించండి. అది నా నోటికి తేనె వలె మధురముగా ఉన్నదని నాతో చెప్పెను. అంతటా నేను ఆ చిన్న పుస్తకమును దూత చేతిలో నుండి తీసుకొని దానిని తినివేసి తిని, అది నా నోటికి తేనె వలె మధురముగా ఉన్నది. కానీ నేను దాన్ని తిన్న తర్వాత నా కడుపుకు చేదాయెను. దేవునికి స్తోత్రం. నిజమే ప్రియమైన దేవుని వారు, ఇక్కడ గమనించండి. ఇక్కడ కూడా ఏమండి, దర్శనంలో చూస్తున్న యెహెజ్కేలు ఎలాగైతే దర్శనం చూస్తున్నాడో, అలాగే యోహాను గారు కూడా ఏమండి, పత్మాసు ద్వీపంలో ఉన్న యోహాను గారు కూడా ఒక దర్శనం చూస్తున్నాడు. ఆ దర్శనంలో దేవుడు కనబడుతున్నాడు. ఆ దేవుని అంటే ఒక దేవదూత చేతిలో ఒక చిన్న పుస్తకం ఉన్నది. ఆ పుస్తకాన్ని తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత, ఆ పుస్తకాన్ని భుజించిన తర్వాత అతని నోటికి తేనె వలె తీపిగా ఉన్నదంట. తన కడుపుకి ఎలా ఉందంట చెప్పండి? చేదాయెను. ప్రియులారా, ఇక్కడ గమనించండి, యెహెజ్కేలు గారు తిన్న పుస్తకము కానీ, దాని ఏమండి మరి యోహాను గారు మరి భుజించిన ఆ పుస్తకము కానీ, ఈ రెండింటిని కూడా ఒకటే సూచిస్తున్నది. అదేంటంటే, వాళ్ళు పుస్తకాన్ని భుజించారంటే అర్థం ఏంటో తెలుసా? పుస్తకములో ఉన్న వాక్యములను చక్కగా జీర్ణించుకున్నారు అని అర్థం. ఈ పుస్తకములో ఉన్న మాటలను పాటిస్తున్నారని అర్థం. లేకపోతే వాటిని వాళ్ళు నేర్చుకొని వాటి ప్రకారంగా జీవిస్తున్నారని అర్థం. ఆ పుస్తకంలో ఉన్న మాటలను వాళ్ళు నేర్చుకొని పాటించి ఇతరులకు కూడా నేర్పిస్తున్నారని అర్థం. ఏమండి, ఎప్పుడైతే యోహాను గారు ఆ యొక్క మాటలను అనుభవించినప్పుడు కొన్ని చేదు అనుభవాలు ఆయనకి ఎదురైనట్లుగా మనం చూస్తాం. యోహాను గారికి ఒక భయంకరమైన చేదు అనుభవాలు ఎదురైనట్టుగా మనం చూస్తాం. నిజమే ప్రియులారా, క్రైస్తవులు ఈ మాటలను ఎప్పుడైతే నేర్చుకుంటారో, క్రైస్తవులు ఎప్పుడైతే ఈ మాటల ప్రకారంగా జీవిస్తారో వాళ్ళకి చేదు అనుభవాలు అనుభవం ఏమండి అనుభవం అవుతాయి. వారి జీవితంలో చేదు అనుభవాలు కనబడతాయి. ఏంటి మరి ఆ చేదు అనుభవాలు అంటే, నువ్వు ఎప్పుడైతే వాక్య ప్రకారంగా జీవిస్తారో ఆ లోకం నిన్ను సహించదు చూసి. నువ్వు వాక్య ప్రకారం నువ్వు జీవిస్తే లోకం నిన్ను ద్వేషిస్తుంది. నువ్వు వాక్య ప్రకారంగా నువ్వు జీవిస్తే లోకం నిన్ను నిందిస్తుంది. నువ్వు వాక్య ప్రకారంగా నువ్వు జీవిస్తే లోకం నిన్ను అవసరమైతే ఊరు నుంచి వెలివేస్తుంది.
నువ్వు వాక్యపరంగా నువ్వు జీవిస్తే అవసరమైతే లోకము నిన్ను చంపేస్తుంది. ప్రియమైన దేవుని వార్లరా, చేదు అనుభవాలు. ఇక్కడ యోహాను గారు ఆ చిన్న పుస్తకాన్ని తీసుకున్నాడు. భుజించిన తర్వాత తినడానికి ఏమో మధురంగా కనపడింది, కానీ అయితే తన కడుపుకి చేదుగా కనబడుతుంది. నిజమే, మనం ఎప్పుడైతే ఈ వాక్యానుసారంగా జీవిస్తామో, ఈ వాక్యానుసారంగా బతుకుతామో, నీ అయిన పోయిన వాళ్ళు, నీ ఇరుగు పొరుగు వాళ్ళు, నీ సొంత వాళ్ళు, నీ కుటుంబీకులు, నీ అన్నదమ్ములైన వారు, నీకు కావలసిన వారు, నీకు నువ్వు ప్రేమించిన వారు, నిన్ను మెచ్చుకున్న వారు, నువ్వు అంటే ఇష్టపడుతున్న వారు కూడా చివరికి నీ ప్రాణ స్నేహితులైనా సరే, అవసరమైతే నీ భర్త అయినా సరే, నీ భార్య అయినా సరే, నీ అత్త అయినా సరే, మీ కోడలైనా సరే, మీ కుమారుడైనా సరే, మీ తల్లి అయినా సరే, ఎవరైనా సరే, నువ్వు ప్రభు ప్రకారంగా జీవిస్తే నీకు చేదు అనుభవాలు అనుభవిస్తావు.